ఛాతీలో నీరు చేరడం అనేది మల్టిపుల్ కాజెస్ ఉంటాయండి. ఆహ్, మనకి ఛాతీలో ఆహ్, లంగ్స్ బయట ఒక పొర ఉంటుందన్నమాట. దాన్ని ప్లూరా అంటాము. ఆ లేయర్‌లోనే ఫ్లూయిడ్ చేరుతుంది యూజువల్లీ. సో, అది ఒకవైపు చేరొచ్చు, రెండు వైపులా కూడా చేరొచ్చు. సో, మనకి ఎటువైపు చేరింది ఫ్లూయిడ్, దాంతో పాటు లంగ్ బయట పొరతో పాటు లంగ్స్‌లో కూడా ఫ్లూయిడ్ ఉందా అని దాన్ని బట్టి మనం కాజెస్ డిటర్మైన్ చేస్తామన్నమాట. సో, ఫస్ట్ మనము వన్ సైడెడ్ ప్లూరల్ ఎఫ్యూజన్ అంటే ఛాతీలో నీరు చేరడాన్ని ప్లూరల్ ఎఫ్యూజన్ అంటాము. సో, వన్ సైడెడ్ ఎఫ్యూజన్ అంటే ఒకవైపు ఉన్న నీరు ఎందుకు చేరుతుంది అనేది డిస్కస్ చేద్దాము. సో, మనకి ఇండియాలో మోస్ట్ కామన్ ఒక సైడ్ ఉండే ఎఫ్యూజన్ అంటే ఫస్ట్ పాసిబిలిటీ మనం ట్యూబర్క్లోసిస్ రూల్ అవుట్ చేసుకోవాలి. అండ్ ట్యూబర్క్యులర్ ఎఫ్యూజన్ ఏంటంటే ట్యూబర్క్లోసిస్తో పాటు వచ్చే ఫ్లూయిడ్ అనేది యూజువల్లీ బాగా సివియర్గా ఆయాసం రాదు. అంటే ఊపిరితిత్తులు నీరు చేరుతుంది, నడిస్తే ఆయాసం వస్తుంది, కాఫ్ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది, కానీ మరీ నడవలేనంత ఎక్కువ అయితే ఉండదు. ఎందుకంటే అది మోడరేట్ ఉంటుంది అనమాట, కంప్లీట్ క్యావిటీ ఫుల్ అవ్వదు. సో అది one of the most common reason. దాంతోపాటు సెకండ్ మోస్ట్ కామన్ రీజన్ ఏంటంటే మనకి యూనిలేటరల్ అంటే ఒకవైపు ఉండే ఫ్లూయిడ్లో క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సరే కావచ్చు, లేదంటే బాడీలో ఇంకెక్కడైనా క్యాన్సర్ ఉండి అక్కడి నుండి ట్యూమర్ సెల్స్ అనేటివి లంగ్ బయట పొరలో డిపాజిట్ అయ్యి అట్లా ఉంది అన్నా కూడా మనకు ఫ్లూయిడ్ చేరుతుంది అనమాట. అండ్ ఇవి రెండు మోస్ట్ కామన్గా మనం ఒకవైపు ఉండే ఫ్లూయిడ్స్ చేస్తాము. కొన్నిసార్లు ఏంటంటే లింఫ్ గ్రంథులను ఉంటాయి, వాటికి సప్లై చేసే నాళాలు ఏమైనా రప్చర్ అయినా సరే అక్కడికి ఫ్లూయిడ్ చేరుతుంది. అది కాకుండా మనం కామన్గా చూసేది ఏంటంటే ట్రామా, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ, ఏమైనా దెబ్బ తగలడం కానీ ఛాతీకి అట్లా ఉన్నప్పుడు, రిబ్స్ ఏమైనా ఫ్రాక్చర్ అయినప్పుడు, ఆ బయట లేయర్లో ఏమైనా ఎఫెక్ట్ అయినప్పుడు బ్లడ్ చేరుతుంది అనమాట. సో అది కూడా మనకి లంగ్స్లో బ్లడ్ ఊపిరితిత్తుల బయట పొరలో చేరినప్పుడు కూడా మనం దాన్ని హీమోథొరాక్స్ అంటాము. సో ఇవి usually one sided effusion causes అనమాట. ఇవి కాకుండా ఊపిరితిత్తుల్లో రెండు వైపులా కూడా నీరు చేరుతుంది. రెండు వైపులా నీరు చేరడానికి రీజన్ ఏంటంటే ఎక్కడైనా బాడీలో ఫ్లూయిడ్ ఎక్కువైంది అని అంటే అది ఖాళీ ఉన్న స్పేసెస్, ఎంటీ స్పేసెస్లో అకామిడేట్ అవుతుంది అనమాట. సపోజ్ చాలామంది కాళ్ళవాపులతో చూస్తుంటాం మనం. కాళ్ళవాపులు ఎందుకంటే స్కిన్ అండర్ లేయర్ అనేది చాలా పెద్ద ఏరియా కాబట్టి బాడీలో ఎప్పుడైనా ఫ్లూయిడ్ రిమూవ్ చేసే కేపబిలిటీ తగ్గింది ఆర్ ఎక్సెస్గా ప్రొడ్యూస్ అవుతుంది అనుకుంటే అప్పుడు ఆ ఫ్లూయిడ్ అనేది ఊపిరితిత్తు మనకి స్కిన్ అండర్లో కానీ, లేకపోతే కళ్ళ ఫేస్లో కానీ, లేదంటే లంగ్స్లో కానీ చేరుతుందన్నమాట. సో హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ కానీ, kidney failure patient, post operative patients or like ఇప్పుడు ఆటో ఇమ్యూన్ కాజెస్ ఉన్న patients or connective tissue patients and T B కూడా, ఇవన్నీ కూడా కొన్నిసార్లు బైలేటరల్ అంటే రెండు వైపులా నీరు కాజ్ చేస్తాయి అన్నమాట. చికిత్స అనేది మనకి రీజన్ ఏంటి, ఫ్లూయిడ్ ఎందుకు చేరింది అని దాన్ని బట్టి చేస్తాము. కొన్నిసార్లు ఏంటంటే మనము ఒకవైపే ఫ్లూయిడ్ చేరితే ఒక నీడిల్ పెట్టి ఛాతి లోపల ఆ నీడిల్ పెట్టి ఫ్లూయిడ్ తీసి డయాగ్నోస్టిక్ పర్పస్ పంపిస్తామన్నమాట. సో కొన్ని టెస్ట్ పంపిస్తాము. మనకి ఫార్టీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్‌లో మనం we can identify ఏంటి అని ఇనిషియల్ టెస్ట్ లోపల. కానీ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్‌లో మనం we cannot identify. అప్పుడు మనము థొరకోస్కోపీ అనే ప్రొసీజర్ చేస్తాం పేషెంట్‌కి. అంటే ఒక చిన్న కెమెరా లాంటిది ఛాతీ లోపలికి పంపించేసి ఊపిరితిత్తుల బయట పొరని బయాప్సీ చేసి ఉన్న ఫ్లూయిడ్ అంతా రిమూవ్ చేసి దాన్ని క్లోజ్ చేస్తామన్నమాట. సో, అది it's a diagnostic procedure. Same time థెరపటిక్‌గా కూడా మనం ఫ్లూయిడ్ అంతా రిమూవ్ చేయగలము. బట్ మనకి ఆల్రెడీ ట్యూబర్క్యులోసిస్ కానీ, మనకి మాలిగ్నెన్సీ కానీ డయాగ్నోస్ అయితే మనకు అది అవసరం లేదు. బట్ మనము ఆ డయాగ్నోస్ అయితే ఇప్పుడు టీబీకి సంబంధించిన ఫ్లూయిడ్ అనుకోండి, అది మనం ఫ్లూయిడ్ ఎంతవరకు తీయగలిగితే అదంతా రిమూవ్ చేసి టీబీ మెడిసిన్స్ పెడితే ఫ్లూయిడ్ అనేది కంట్రోల్ అవుతుంది. And most difficult to treat fluid ఏంటంటే క్యాన్సర్స్ వల్ల వచ్చే ఫ్లూయిడ్. ఎందుకంటే క్యాన్సర్ సెల్స్ అనేటివి చాలా గ్రోయింగ్, అంటే మల్టిప్లై అయ్యే సెల్స్ కాబట్టి ఫ్లూయిడ్ అనేది రిపీటెడ్‌గా అక్యుములేట్ అవుతుంది. సో, ఇవాళ మనం ఒక హాఫ్ లీటర్ ఫ్లూయిడ్ తీసాము అంటే టూ డేస్‌లో పేషెంట్ మళ్ళీ బ్రీతింగ్ డిఫికల్టీతో వస్తారు. అప్పుడు ఇంక ఇంకొక హాఫ్ లీటర్ అకామిడేట్ అవుతుంది అనమాట. అంటే రిపీటెడ్ అక్యుములేషన్ అవుతూ ఉంటుంది ఫ్లూయిడ్ క్యాన్సర్‌లో. సో, వాళ్ళకి ఏంటంటే మనం థొరకోస్కోపీ చేసి ఆ ఫ్లూయిడ్ అంతా రిమూవ్ చేసి లోపల పౌడరింగ్ కానీ టాల్క్ అనేది ఉంటుంది. అదంతా స్ప్రెడ్ చేసి దాని తర్వాత క్లోజ్ చేస్తే రిపీటెడ్ అక్యుములేషన్స్ లేకుండా ఉంటాయన్నమాట. సో, లైక్ అదే ఒకవేళ ఫ్లూయిడ్ రెండు వైపులా ఉందనుకోండి, అది usually will respond to medication. అంటే టీబీ అయితే టీబీ మెడిసిన్, లేకపోతే ఆటో ఇమ్యూన్ అయితే స్టెరాయిడ్స్ వల్ల తగ్గిపోతుంది. హార్ట్ ఫెయిల్యూర్ అయితే హార్ట్ ఫెయిల్యూర్‌ని ట్రీట్ చేసుకుంటే తగ్గుతుంది. లివర్ ఆర్ కిడ్నీ ఫెయిల్యూర్ అయితే ఆ ఆర్గన్స్‌ని ట్రీట్ చేస్తే ఈ ఫ్లూయిడ్ తగ్గుతుందన్నమాట.